నువ్వు ఎన్నన్నా చెప్పన్నా, వాడు ఎంత పవర్ఫుల్ కమిషన్ అయినా సరే లేబర్ మధ్యలో ఉన్న లీడర్ని టచ్ చేయలేడు. ఒకవేళ టచ్ చేసాడనుకో ప్రభుత్వాలు ప్రభుత్వాలు కూలిపోతాయి.
రే నువ్వు నోరు మీరా. జమిని లడ్డాగాన్ని అరెస్ట్ చేశారు. నువ్వు కూడా రెండు రోజులు కనపడకుండా ఉంటేనే బెటరు.
కొత్తగా వచ్చినాడు రెండు రోజులు అడావుడు చేయటం మామూలేరా. ముందు మన వాళ్ళు బెయిల్ సంగతి చూడు.
ఆ పని లాయర్ చూసుకుంటాడు కానీ నువ్వు మాత్రం కాలేజీకి వెళ్ళొద్దు.
కంపల్సరీగా వెళ్ళాలంటావా?
కంపల్సరీగా వెళ్ళాల్సిందే.
అసలు ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బా అబ్బా కొట్టద్దు కొట్టద్దు. Similarly, national income is a slow process. It represents a given amount of average production of per unit of.
Sir one minute sir, ఇప్పుడే వచ్చేస్తాను.
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు ఇటెళ్ళు బాబు. Another aspect of this definition
Hi Gemini,
national income represents the aggregate value of.
happy birthday to you, happy birthday to you, happy birthday to Gemini, happy birthday to you. నీ రికార్డ్స్ చూశాను, అందుకే ఇదంతా.
ఇప్పటి వరకు ఎవరు నా కోసం పుట్టినరోజు పండుగ చేయలేదు, నేను కూడా చేసుకోలేదు. ఎక్కడ పుట్టానో, ఎవరి కోసం పుట్టానో, ఎందుకోసం పుట్టానో నాకే తెలీదు.
మనం ఎవరి కోసం పుట్టామో తెలియకపోయినా మన కోసం ఎవరో ఒకరు ఉంటారు.
ఈ కేకు, కొవ్వొత్తులు, చీకటి, వెలుతురు అంతా నాకు కొత్తగా ఉంది.
నాకు కొత్తగానే ఉంది.
అంతా పాతే, మ్యాటర్ మాత్రం కొత్తగా ఉంది. ఎందుకంటే మనీషా తన బెంచ్ మేట్కి బర్త్డే చేస్తుంది కాబట్టి. ఇంత మంచి మనసున్న మనీషాకు మంచి అందమైన మార్వాడి మొగుడు దొరకాలని కోరుకుంటున్నాను.
నాకు మొగుడు కాబోయేవాడు ఖచ్చితంగా మార్వాడి అయి ఉండడు.
అవును, ఇంటర్ క్యాస్ట్ చేసుకుంటే పిల్లలు అందంగా పుడతారంట.
నీలో డీసెన్సీ, పొలైట్నెస్, హెల్పింగ్ నేచర్ నాకు చాలా నచ్చాయి. అందుకే నీ బర్త్డే రోజున నా మనసులో ఉన్నది చెప్పాలనుకుంటున్నాను. అది నిన్ను నేను
కమాన్, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, ఎవరు కదలకండి. ఎవరు ఎవరు ఇక్కడ జమినీ అంటే?
వాడే సార్.
నమస్తే సార్. రౌడీజం చేసేవాళ్ళు హాస్టల్లో దాక్కుంటారు, నువ్వేంటి ఏకంగా కాలేజీకి వచ్చేసావు? భలే ఉందని స్టైలు. నీలాంటి వాళ్ళు చదువుకోవడానికి క్లాస్ రూమ్ కాదురా, దానికి సపరేట్ ప్లేస్ ఉంది.
ఏంటి Gemini, what's going on?
చాలా thanks sir, ఇక మేము ప్రశాంతంగా ఉండొచ్చు.
నాకు కదా thanks చెప్పాల్సింది, కొత్తగా వచ్చాడు కమిషనర్, ఆయన చెప్పండి. ఏయ్ ఏంటి చూస్తున్నారు? ఆడాళ్ళని చూస్తాకు వచ్చారా, అరెస్ట్ చేయడానికి వచ్చారా? తీసుకురండి.
One minute, one minute,
ఏయ్ ఏఎస్పి నేను ఆవిడ లాక్కోండి.
stop it. అయితే మీరు అతను ఎవరనుకుంటున్నారు?
వీడి పేరు జమినీయేగా, పడమట్లంకేగా.
అవును. అవును.
వీడు రాత్రిపూట కాలేజీకి వచ్చి కలం పట్టుకుంటాడు, పగలేం చేస్తాడు తెలుసా నీకు?
తెలీదు సార్.
కత్తి పట్టుకుంటాడు. ఏయ్ లాక్కురండి రా. అబ్బో కేకు సెటప్ ఏంటన్నా బర్త్డేనా? అక్కడ చేస్తలేరా బర్త్డే? అమ్మో అందుకేనా రెచ్చిపోయావు. ఏంటమ్మా లవ్వా? వద్దమ్మా వద్దు, మోసపోవద్దు, వీడు చాలా మోసగాడు. మనోడు number one criminal in Vijayawada town. A పాదరా.
Sir, class రూమ్లో తలుపులేసి మరీ మమ్మల్ని కొట్టాడు సార్.
తలుపులేసి కొట్టాడా? కొవ్వెక్కిన కర్రావులాగా ఉన్నావు, కేసు పెట్టే బాడీ అనేది పొరా. అయ్ పదా.
సో నువ్వే Gemini, ఈ టౌన్లో పెరుగుతున్న కాంటెంపరరీ రౌడీ. ట్రై చేస్తే రెండేళ్లలో పెద్ద క్రిమినల్, రైట్?
ఇవి కాలేజీలో సబ్మిట్ చేసిన రికార్డ్స్, ఇవి బోస్టన్ స్కూల్ రికార్డ్స్.
ఏం చేసి వెళ్ళావురా బాస్టన్ స్కూల్కి? ఆ ఉంది. ఎప్పట్లాగే అనాథ, ఎప్పట్లాగే ఆకలి, ఎప్పట్లాగే కత్తి, ఎప్పట్లాగే స్నేహాలు. డిస్కవరీ ఛానల్లో వచ్చేట్టు సర్వైవల్ ఆఫ్ the fittest.
వీడిని ఇలాగే వదిలేస్తే మరో లడ్డా అవుతాడు సార్.
వదుల్తే కదా. ఇది నా ప్రైవేట్ సెల్. ఇక్కడ నేనే పోలీస్, నేనే కోర్టు. నేనేం చేసినా నన్ను అడిగేవాడే లేడు. రౌడీజం తగ్గించడానికి ఏ రేంజ్లో యాక్షన్ తీసుకున్నా నో అబ్జెక్షన్ అని సీఎం ఆర్డర్ ఇచ్చారు. మీ ఇద్దరు కొట్టుకు చావచ్చు, గ్యారంటీగా ఒకడు చస్తాడు. చచ్చిన వాడికి అంత్యక్రియలు చేస్తాం, బతికిన వాడికి పోలీస్ గౌరవం ఇస్తాం.